కదిరి మార్కెట్ యార్డ్ లో ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత వ్యాపారం జరుగుతుంది. కదిరి మార్కెట్ యార్డ్ లో నిర్వహించే గొర్రెల మేకల సంత వ్యాపారానికి ఇతర ప్రాంతాలు, ఇతర రాష్ట్రాల నుండి గొర్రెలు, మేకలు కొనుగోలుదారులు వస్తారు. Kadiri market yard chairman Malaka Sujatha మాట్లాడుతూ గొర్రెల రైతుల కోసం మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేశామని ఆమె అన్నారు. అదేవిధంగా గొర్రెల మేకల కొనుగోలుదారులకు, అమ్మకందారులకు, పెంపకదారులకు ప్రతి వారం వచ్చి సంతను సందర్శించి వినియోగించుకుంటున్నారు.
మాదే తిరుపతి. ప్రతి మంగళవారం రోజు కదిరి సంతకు వస్తాము. ఈ నుంచి పట్టుకుని పోయేసి ఆడ అమ్ముకుంటాము. ఏదో మా కూలి తీసుకొని ఇస్తాము. ఈ పొద్దు కూడా లోడు కొన్నాము. ఆ మేకపోతులు ఆ బండిలో ఉండేటివి ఎనభై మేకపోతులు కొన్నాము. ఇప్పుడు కొంచెం రేటు తక్కువ ఉన్నది. శనివారం రోజు ఆడ సంత జరుగుతుంది తిరుపతిలో. ఎవరికైనా కావాలంటే మా ఇంటికాడ కూడా ఉంటాయి. శనివారం సంతలో అయినా ఇస్తాము. నా టెలిఫోన్ నెంబర్ టెలిఫోన్ చేయండి. మేకపోతులు కానీ, పొట్టేళ్ళు కానీ, మేకలు కానీ ఏవైనా దొరుకుతాయి. నా telephone number seven double three seven zero double six four five three. నేను ఈ కదిరికి వచ్చినప్పటి నుంచి వీళ్ళ ఛానల్ చూసి ప్రతి వారం వస్తా ఉన్నాను. వీళ్ళు ఉండే ఉండేది ఉన్నట్టుగా చూపిస్తారు. మీరు ప్రతి ఒక్కరు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏ విషయం కదిరిలో ఏం జరుగుతుంది, సంతలో ఏమి ఎట్లా రేట్లు ఉన్నాయి ప్రతి ఒక్కళ్ళు వీళ్ళు చెప్తారు. మర్చిపోకుండా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నాది కాదు, ఎందుకంటే రియల్గా చూపిస్తారు కాబట్టి మిమ్మల్ని అందరినీ సబ్స్క్రైబ్ చేసుకోమంటున్నాను. మేము ఈ ఛానల్ చూసేది పట్టుకొని పోతాను.
జత ఎంత?
నా ఇదే కొన్నాము, నా పదహారు వేలతో కొన్నాము జత, జత పదహారు వేలతో.
ఎంత? జత పదహారు వేలతో కొన్నారా? అచ్చలే.
ఇవి వచ్చి నలభై వేలు నాలుగు.
నాలుగు. అచ్చా, ఇది కొంచెం రా.
ఇవి నాలుగు కొనిండేది నలభై వేలు.
కొనిండేది ఎంత? నలభై వేలతో కొన్నావా? నలభై వేలతో కొన్నా.
వాళ్ళు నలభై ఆరు వేలు చెప్పింటే నలభై వేలతో కొన్నావునా.
మంచిది. కొన్నావా? మంచిది బా, సంతోషం. ఎవరువా? ఎంత చెప్పినాడా? జత జత నలభై వేలు అండి. జత అయితే నలభై వేలు చెప్తున్నాడు. మూడు నలభై వేలు అంటున్నాడు. మరి మూడు నలభై వేలు అంటున్నాడండి జత అని. మళ్ళీ మూడు నలభై వేలు అంటున్నాడండి. ఐదు వచ్చి అరవై ఐదు వేలు. అరవై ఐదు వేలు అండి. అరవై ఐదు వేలకి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. అరవై ఐదు వేలు, అరవై ఐదు వేలు అండి. అరవై ఐదు వేలు అండి.
జత ఎంత చెప్పినాబ్బా? పన్నెండున్నర. జత పన్నెండున్నర అండి. పన్నెండు వేల ఐదు వందల, పన్నెండు వేల ఐదు వందలు జత. జత పద్దెనిమిది వేల, జత పద్దెనిమిది వేలు అండి.
బేరం పైన వస్తే తగ్గుతాము.
తగ్గుతావా? ఐదు వేల, ఇరవై ఐదు వేలు, ఇరవై ఐదు వేలు అండి. ఇరవై ఐదు వేలు, ఇరవై ఐదు వేలు అండి. ఇరవై ఐదు వేలు ఉండప్పా. ఇరవై ఐదు వేలు అండి. ఎంత? ముప్పై ఐదు వేలు చెప్తాండవా? ఇచ్చేటివే. ముప్పై ఐదు వేలు మొత్తము జత ముప్పై ఐదు వేలు అండి. ఇది ముప్పై ఐదు వేలకి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. వాలేసలాం అబ్బాయి. ఏ క్లాసా ఏ క్లాసా ఆజా నా జత పదివేల పదహైదు వేలు అండి జత. జత అయితే పదహైదు వేలు చెప్తున్నాడు. జత పదహైదు వేలు అండి. జత పదహైదు వేలు, జత పదహైదు వేలు అండి. జత పదహైదు వేలు, జత పదహైదు వేలు. ఎంత చెప్పినావునా? ఓ ఎంత చెప్తాడా?
పద్నాలుగు వేలు ఇస్తానా?
కాదా? ఎంత చెప్పినా?
ఇరవై ఆరునా?
ఎంత చెప్తాబ్బా?
నాలుగునా సార్? నాలుగునా? యాభై చెప్పినా నాలుగు.
నాలుగు యాభై చెప్పినావా? నాలుగు యాభై అండి. నాలుగు వచ్చి యాభై వేలు.
ఉన్నాయి సార్, చూడండి సార్.
ఎంత చెప్పినావు?
ఎనిమిదిన్నరతో చెప్తాను.
ఎనిమిదిన్నర,
పదహారు పది పదిహేడు వేలు చెప్తాను.
పదిహేడు వేలు జత, పదిహేడు వేలు. క్యాష్ వచ్చి
పదహారు వేలు ఇచ్చేస్తా సార్.
అబ్బా.
సార్ చెప్పొద్దు, అయిపోయింది అయిపోయింది. అప్పుడే రెండోసారి మళ్ళా
ఎంతతో అమ్మినావు చెప్పు, నాకు చెప్పబ్బా.
మామూలు ఒకటి ఇరవై ఇరవై ఒకటి పద్దెనిమిది వేలు, పద్దెనిమిదిన్నర అమ్మినాంలే.
ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, పద్దెనిమిది వేలు అన్నీ చెప్తున్నాడు అండి. అన్ని రకాలుగా రకరకాల రేట్లు చెప్తున్నాడు.
రకరకాల అమ్మినాం.
పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై. తప్ప తీసబ్బా.
మామ మామంది మామంది.
కదిరిలో గొర్రెల మేకల సంత జరుగుతుందండి. సంతలో అయితే బ్రహ్మాండం, ఈ కొంచెం బలహీనంగానే ఉంది సంత. అమ్మడానికి అయితే చాలా తక్కువ మంది తెచ్చారు. నా ఇవి చూడండి, కొంచెం హైబ్రిడ్, చాలా కాస్ట్లీ ఇవి, చాలా ఎక్కువ బలంగా ఉండేటివి. ఇవైతే చాలా ఎక్కువ రేటుతోనే చెప్తున్నారు. నా ఎంత కొన్నారు నా వాళ్ళు హాజీ ఎంత? జత ముప్పై వేలా? ఇరవై ఐదు కొన్నా ముప్పై చెప్తాండ. పన్నెండున్నర జత, జత పన్నెండున్నర అండి. జత పన్నెండున్నరకి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. జత పన్నెండున్నర, జత పన్నెండున్నర అండి, జత పన్నెండున్నర. చెప్పినప్పా ఎంత చెప్పినా? పద్దెనిమిది వేలు జత. జత అయితే పద్దెనిమిది వేలు అండి. పద్దెనిమిది వేలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత పద్దెనిమిది వేలు, జత పద్దెనిమిది వేలు, జత పద్దెనిమిది వేలు, జత పద్దెనిమిది వేలు అండి. జత పద్దెనిమిది వేలు. పన్నెండు పద్నాలుగున్నర అండి. జత అయితే పద్నాలుగున్నర, పద్నాలుగున్నరకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత పద్నాలుగున్నర అండి. జత పద్నాలుగున్నర, జత పద్నాలుగున్నర. జత జత ఇరవై వేలు అండి. ఏ ఊరినా? కదిరేనా? జత ఇరవై వేలు అండి. జత ఇరవై వేలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత క్యా వే లేలియే హోగా వే. జత ఇరవై వేలు అండి. ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. ఏమి ఈరోజు బలహీనంగా ఉందా మార్కెట్? జత ఇరవై వేలు, జత పన్నెండు వేలు, జత పన్నెండు వేలు. ఎన్నాళ్ళు మేపొచ్చినా? ఎన్నాళ్ళు? మూడు నెలలు నాలుగు నెలలు పెరుగుతాయా? పన్నెండు వేలు అండి జత.
ఏడన్నా గమ్మున్నా ఏడంటే ఆడికి అడిగేస్తున్నారు.
ఏ కాదు, ఎంత అడుగుతున్నారు మీరు, ఎంత చెప్తున్నారు? కొంచెం కొంచెం
ఏమంటా?
నిన్న కావాలంటే అడిగినాను, డబ్బు ఇచ్చేద్దామని రావాలి. నిన్న
ఎంత చెప్పబ్బా, కొంచెం రా.
పిల్లకి రెండు వందల రూపాయలు ఆటో బాడికి ఇవ్వాలి, మనకి గిట్టుబాటు కాదని.
నువ్వు ఎంత చెప్పినా వాళ్ళు ఎంత అడుగుతున్నారునా?
నేను ఇరవై చెప్తే వాళ్ళు ఇరవై ఒక్క వెయ్యి అడుగుతున్నారు.
ఇరవై ఐదు చెప్పినాడు, ఇరవై ఒక్క వెయ్యికి అడుగుతున్నారు.
ఐదు పిల్లలే దీంట్లో, పెద్ద పిల్లలు బాగున్నాయి పిల్లలు.
బాగుండే, ప్రమాణంగా ఉండే.
యా పిల్లలు నా తీసే పిల్లలు చూడా, చూడా యా పిల్లలు పదమూడు వేలతో తక్కువ ఉన్నాయి.
తీసేసేదానికే లేదా?
ఒక పిల్ల వచ్చి పదమూడు వేలతో తక్కువ ఉన్నాయా?
సరే.
ఐదు పిల్లలే దీంట్లో.
అట్లేముండే. పదమూడున్నరనా జత? పదమూడున్నర జత, పదమూడున్నర అండి. జత పదమూడున్నర, జత పదమూడున్నర. నువ్వు జత ఎంత చెప్పినాబ్బా? జత ఎంత చెప్పినా? ఇరవై ఎనిమిది వేలు అండి. ఇరవై ఎనిమిది వేలు చెప్పినాడు.